ॐ ऐं ह्रीं श्रीं श्रीजगज्जनन्यै नमः।
జై జగజ్జనని, జై జై జగజ్జనని, సర్వే జన సుఖినో భవంతు. ఆస్తిక మహాశైలారా, పుణ్యభూమి కర్మభూమిగా పేరుగాంచిన భారతదేశం అంచున ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా నంద్యాల పట్టణంలో సర్వ జగత్తులోనే రెండవ మూర్తిగా విరాజిల్లే శ్రీ జగజ్జనని అమ్మవారి పంచదశ ప్రతిష్ఠా వార్షికోత్సవ వేడుకలు మార్చి పదహారవ తేదీ శనివారం నుండి మార్చి ఇరవైవ తేదీ బుధవారం వరకు భూ దిగంతాలు ఉన్నంతకాలం ప్రకృతి పరవశించేలా, సమస్త దేవ సమూహమే అహో అనేలా కనుల విందుగా కమనీయంగా జరుగును.
ॐ ऐं ह्रीं श्रीं श्रीजगज्जनन्यै नमः।
మొదటి రోజు మార్చి పదహారు శనివారం రోజున వివిధ ప్రాంతాల్లో వేర్వేరు పేర్లతో వెలిసిన గంగామాత ఎప్పుడెప్పుడా అమ్మపాదాలను అభిషేకించాలనే తపనతో వేలాది మంది భక్తుల కలశాలలో చేరి పవిత్ర జలాలుగా పరవళ్లు తొక్కుతూ ఉదయం ఆరు గంటల నుండే సాగే అభిషేకంలో పాల్గొనండి.
ॐ ऐं ह्रीं श्रीं श्रीजगज्जनन्यै नमः।
రెండవ రోజు మార్చి పదిహేడు ఆదివారం స్వయంగా ఆ కామధేనువే ఈ భూలోకంలో కపిల, కృష్ణ, గౌరీ, శివ, గౌతమి ఇత్యాది పేర్లతో గోమాతలుగా జనించి పవిత్రమైన తమ పాలను భక్తుల సువర్ణ కలశాలలో చేర్చి కోటానుకోట్ల పాలపుంతల వెన్నెలను మించిన వెలుగును నింపే అమ్మవారి మహాకుంభాభిషేకానికి కదలిరండి.
ॐ ऐं ह्रीं श्रीं श्रीजगज्जनन्यै नमः।
మూడవ రోజు మార్చి పద్దెనిమిది సోమవారం కోటాను కోట్ల సూర్యచంద్రుల తేజస్సును మించిన భాగ్యరాశి శ్రీమాత అలంకరణకు పలు రకాల పండ్ల దండలతో ఉదయం పది గంటలకు జరిగే సహస్రనామ కుంకుమార్చనకు తండోపతండాలుగా రండి.
ॐ ऐं ह्रीं श्रीं श्रीजगज्जनन्यै नमः।
నాలుగవ రోజు మార్చి పంతొమ్మిది మంగళవారం సమస్త ఉపద్రవాలను, కరువు కాటకాలను, ఉత్పాతములను నశింపచేసి సర్వజనుల ఆరోగ్య పరిరక్షణకు శ్రీ జగజ్జనని అమ్మవారు శ్రీ శాకాంబరీ దేవి దర్శనమిచ్చే వేళ పలు రకాల కూరగాయలు, ఆకుకూరల దండలతో మంగళకరమైన భవ్య దివ్య మహాశ్రీ చక్రార్చనకు ఉదయం ఎనిమిది గంటలకే అమ్మవారి సన్నిధికి రండి.
ॐ ऐं ह्रीं श्रीं श्रीजगज्जनन्यै नमः।
మార్చి ఇరవై బుధవారం అంతరించిపోతున్న మానవీయ విలువలను, ధర్మమును నిలబెట్టుటకు, లోక కళ్యాణం జరుపుటకు దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేసే శ్రీ జగజ్జననీ మాత దివి నుండి భువిన వెలిసిన ఆ తల్లికి సుగంధ పరిమళ భరితమైన పుష్పాల దండలతో మానవహారంలా భక్తి భావనలో పరవశించిపోతూ అమ్మ ఒడిలో ఊయల ఊగేందుకు పవిత్ర మనస్కులై అమ్మ లాలనంలో జన్మ జన్మాలు తరించేలా తరలిరండి.
ॐ ऐं ह्रीं श्रीं श्रीजगज्जनन्यै नमः।
ఐదు రోజులు గంధ దీపాలతో అమ్మను సేవించి భక్తి పుష్ప సుగంధాలను, ఆధ్యాత్మిక వెలుగులను ఈ ప్రపంచానికి అందించి తరించిపోదాం. ఇది అమ్మవారి ఆహ్వానం. రండి, ఇది మీకోసం.